మీకు ఒక వింత వాస్తవం ఒకటి మీకు తెలియజేస్తాను. కోతి చేసే ఒక తప్పు మానవుడు చెయ్యకూడని ఒక తప్పు గురించి మీకు చెప్తాను. పాతకాలంలో కోతిని పట్టాలంటే వాళ్ళు పనిచేసేవాళ్ళు. ఒక కొబ్బరి చిప్పని తీసుకొని దాన్ని కొంచెం పైకి కనపడే విధంగా భూమిలో పాతేసేవారు. దానిపైన కొంచెం రంధ్రం చేసేవారు. కోతి చెయ్యి దానిలో పట్టే విధంగా పట్టేంతగా రంధ్రం చేసేవారు. దాని లోపల కొన్ని గింజలు వేసేసారు, వేరుశెనగ గింజలు, కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసేవారు. ఇంకా చూస్తూ ఉండేవారు దూరం వెళ్ళి. అది చూసి కోతి పరిగెత్తుకుంటూ వచ్చేది. వచ్చి దాంట్లో చూస్తుంది, దాంట్లో మంచి మంచి గింజలు ఉన్నాయి, తనకి చాలా ఇష్టము, తీసుకొని తిందామనేసి చెయ్యి లోపల పెడుతుంది. లోపల పెట్టి పిడికిలి బిగిస్తుంది. ఏమని ఆ అన్ని గింజలు కూడా తన చేతిలో తీసుకొని ఇలా పిడికిలి బిగించనే చెయ్యి పరిమాణం పెరిగిపోతుంది కదా, పిడికిలి పరిమాణం, ఇంకా బయటికి రాదు చెయ్యి. బయటికి లాగుతూ ఉంటుంది రాదు, బయటికి లాగుతూ ఉంటుంది రాదు, బయటికి లాగుతూ ఉంటుంది రాదు. బయటికి రావాలంటే ఏం చేయాలి? చేతిలో ఉన్న పట్టుకున్న వాటిని వదిలితే చేయి బయటకు వస్తుంది. అది అలాగే పట్టుకునే ప్రయత్నిస్తుంటుంది. తన్ను పట్టుకోవడం కోసం ప్రజలు వస్తున్నారు అక్కడికి. చూస్తుంది, పట్టుబడతారని తెలుసు, పట్టుకుంటారని తెలుసు, పట్టుకోవడం కోసం వస్తున్నారని తెలుసు, పారిపోవాలని తెలుసు. అయినప్పటికీ నీ పారిపోలేకపోతే ఎందుకో తెలుసా? వాటిని వదిలిపెట్టడం లేదు. చేతిలో ఉన్నది ఎప్పుడైతే వాటిని వదిలేస్తుందో పారిపోతుంది. కానీ పారిపోదు. ఎందుకు? వదిలిపెట్టదు, పట్టుబడుతుంది, ప్రాణాలు కూడా పోగొట్టుకుంటుంది. అయితే మానవుడు కూడా సేమ్ ఇలాగే తప్పు చేస్తున్నాడు. తన జీవితంలో తన అనుభవాల ద్వారా వచ్చినటువంటి కొన్ని నమ్మకాలు, ఒక మూఢనమ్మకాలు కానివ్వండి, ఒక చేదు అనుభవాలు కానివ్వండి, కొన్ని ఆలోచనలు కానివ్వండి, పాత పద్ధతులు కానివ్వండి, వాటిని పట్టుకొని వదిలిపెట్టాడు. వదిలిపెట్టకపోవడం వల్ల అతను ఓడిపోతున్నాడు. మన ఫోన్ల ప్రపంచాన్ని చూసుకున్నట్లయితే ఫోన్లో స్మార్ట్ ఫోన్స్ వచ్చేసాయి. ఆపరేటింగ్ సిస్టంలో అడ్వాన్స్ సిస్టమ్స్ వచ్చినప్పటికీ మన నోకియా అదే పాత పద్ధతిని పట్టుకుని ఉండటం వల్ల ఒకప్పుడు రారాజుగా మార్కెట్ని ఏలినటువంటి నోకియా మేజర్ నుంచి మైనర్గా పడిపోలేదా? ఈరోజు నోకియా అంటే ఎక్కడుందని వెతకాలి. ఒకప్పుడు ఫోన్ అంటేనే నోకియా. ఎందుకని? అదే పాత పద్ధతి పట్టుకుని ఉండడం వల్ల కొన్ని పెద్ద పెద్ద సంస్థలే పడిపోయాయి. అనేక మంది వ్యక్తులు కూడా తన జీవితంలో లాస్ అయిపోతున్నారు. కోతి చేసిన తప్పే ఈ మానవుడు చేయకూడదు. తనకు అర్థం అవ్వాలి, ప్రపంచం ఎటు పరిగెడుతుంది, నేను ఏ ఆలోచనలు పట్టుకుని ఉండాలి, ఏ ఆలోచన నేను వదలాలి అన్న ఆలోచనలు మనకు తెలిసి ఉండాలి.